బ్రతికి నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణ కాలము నందు మరతునేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెగలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణ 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 యనుచు పిలుతును శ్రమచేత పిలువలేను, పిలుతును శ్రమచేత పిలువలేను. నాటికి పుడే చేతు నామ భజన తలచెదను చేరి వినవయ్య దయను జూపి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.